Hello everyone, welcome back to PURNA'S KITCHEN. ఈరోజు వీడియోలో ఆంధ్ర స్టైల్లో గోంగూర పచ్చి రొయ్యలు ఎలా వండుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని నీట్గా వాష్ చేసుకున్న గోంగూర అలాగే పచ్చిమిర్చి వేసుకొని గోంగూర మెత్తగా పేస్ట్ లాగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. గోంగూర పచ్చి రొయ్యలు డిఫరెంట్ వెరైటీస్లో చేస్తూ ఉంటారు, కానీ ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. గోంగూర అంటే అస్సలు ఇష్టం లేని వాళ్ళకు కూడా ఫేవరెట్ అయిపోతుంది. గోంగూర మాడిపోకుండా ఇలా దగ్గరుండి కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ గోంగూర ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు కారం కూడా వేసుకొని ఒక్కసారి మొత్తం కలుపుకుందాం.
ఉంది.
గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి సాల్ట్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక పాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. 4 కరివేపాకు ఆకులు, పసుపు, ఉప్పు వేసుకొని ఉల్లిపాయ సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకుని ఉల్లిపాయ మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు వాష్ చేసుకున్న పచ్చి రొయ్యలను అందులో వేసుకుని రొయ్యల్లో ఉన్న వేస్ట్ వాటర్ అంతా పోయే వరకు ఉడికించుకోవాలి. రొయ్యలు 50% కుక్ అయ్యాక అందులో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. టేస్ట్కి సరిపోయేంత కారం కూడా వేసుకొని ఒక్కసారి కలిపి ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మూత పెట్టుకొని రొయ్యల్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ప్రాన్స్ కంప్లీట్గా ఉడికాయో లేదో చూసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గోంగూర పచ్చిమిర్చి పేస్ట్ కూడా అందులో వేసుకొని కలుపుకోవాలి. గోంగూర పేస్ట్ ముందే వేసేస్తే రొయ్యలు ఉడకవు, అందుకని రొయ్యలు కంప్లీట్గా కుక్ అయ్యాకే గోంగూర వేసుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూర పచ్చి రొయ్యలు బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి.
చూసారు కదా, ఇలా గోంగూరలో ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేరొక స్టవ్ మీద పోపు ప్రిపేర్ చేసుకొని దీన్ని కూడా గోంగూరలో వేసుకొని కలుపుకోవాలి. నోరూరించే గోంగూర పచ్చిరొయ్యల కూర అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు నోరూరుతుంది కదా, ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా మీరు కూడా వెళ్ళి ట్రై చేసేయండి.